One, two, three, four, five, six. నిటారుగా ఉంచుకోవాలి. చక్కగా మన అతిథులు ఒకసారి వెరీ గుడ్, రెడీ, వన్ చేద్దాం. కుడి ముక్కుని క్లోజ్ చేస్తాం. ఎడమ ముక్కు ద్వారా శ్వాసను బాగా పైకి తీసుకుంటాం. తీసుకొని ఎడమ ముక్కు ద్వారా వదులుతాం. జనరల్గా eight, nine, ten. Relax, relax. ఇవన్నీ చాలా సింపుల్ సింపుల్ ఎక్సర్సైజ్ అండి. ప్రతి
టెంపుల్ ఈవో గారు దామా నాగేశ్వరరావు గారు ఆ, స్వాగతం పలుకుతున్నారు. ప్రము- ప్రముఖ అధికారులైనటువంటి
చేస్తున్నారని ఒకసారి మీ కరతాళ ధ్వనుల మధ్య వారిని ఆహ్వానిస్తూ ఉన్నాము. Relax, relax. ఈ వృక్షాసనం చేయడం వల్ల relax, relax. Three, relax, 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 relax.
ఉంటారు కదా.
Three,
ఉండరు, ఎందుకు తీసుకోవడం మనం?
relax, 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 relax. Very good, excellent. Relax. Two. సంగో మన అందరూ చేతులు రాపిడి స్వాగతం. అందరూ లేచి నిలబడితే ప్రోటోకాల్ ప్రకారం ఎక్స్ యథా పూర్వే left, right, left, right, four, down, five, right, left, right, left, right, left, four, five, two, three, four, four, two, three, four, two, relax. Three, up, four, check, relax, relax.
Relax, relax. Next, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen, sixteen, seventeen, eighteen, two, three, four, five, six, seven, seven, eight, nine, ten. Relax. Two, three, four, five, six, seven, eight, nine,
ఎక్కడో అడవుల్లో కూర్చొని ప్రశా మనము ఈరోజు ఎంతసేపు మనము ధ్యానంలో కూర్చో మీ బ్రీత్ ఎంతసేపు మీరు హోల్డ్ చేయగలరు ఓంకారంలో గమనించండి అందరూ. శ్వాస మీద ధ్యాస. మన శ్వాస ఎంత రిలాక్స్.
ten. Change. One, two, three, six, seven, eight, ten. Change. Two, relax. Three, relax. అలానే నుదిటి భాగాన్ని పెట్టుకుందాం. నుదిటి భాగం relax. Three, relax, relax, relax. Two, relax. Three వరకు చేస్తూ ఉండండి. కేవలం ఏడు నిమిషాలు చేస్తేనే మంచి ఫలిపోతుంటుంది. చేస్తూ ఉండండి, చక్కటి చక్కటి ఫలితాలు వస్తాయి. ఈ అనులోమ విలోమ ప్రాణాయామం. అనులోమ విలోమ ప్రాణాయామం.